Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం నిజాంసాగర్ బ్యాక్ వాటర్లో స్నానానికి వెళ్లి గల్లంతైన ముగ్గురు యువకుల మృతదేహాలను వెలికి తీసినట్లు బాన్సువాడ రూరల్ CI Rajesh తెలిపారు. సోమవారం నాడు 10 మంది యువకులు ఎల్లారెడ్డి మండలం సోమర్పేట గ్రామ శివారులో క్రికెట్ ఆడిన తరువాత నిజాంసాగర్ బ్యాక్ వాటర్లో స్నానానికి వెళ్లారు. ఈ క్రమంలో హర్షవర్ధన్, నవీన్, మధుకర్ గౌడ్ ప్రమాదవశాత్తు నీటిలో గల్లంతయ్యారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని బాన్సువాడ రూరల్ CI తెలిపారు.
ఇది 2/5/2025 రోజున సాయంత్రం సోమార్పేట శివారులో ఒక 10 మంది పిల్లలు క్రికెట్ ఆడుకొని తర్వాత నిజాం సాగర్ బ్యాక్ వాటర్ దగ్గర స్నానం చేద్దామని వచ్చేసేసి ప్రమాదవశాత్తు అందులో నవీన్, హర్షవర్ధన్, మధుకర్ గౌడ్ అని చెప్పేసి ముగ్గురు పిల్లలు అందులో స్నానం చేస్తూ ప్రమాదవశాత్తు అందులో మునిగి చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి 3 డెడ్ బాడీలు వెలికి తీయడం జరిగింది. దీనికి సంబంధించి పిటిషన్ తీసుకొని FIR register చేసి తదుపరి విచారణ కొనసాగించడం జరుగుతుంది.